అంతా ఏదో మొన్న భూమి పూజ చేసినారని చెప్పేసి తెలిసింది. కానీ ఇదంతా కూడా ప్రాసెస్ ఇదంతా జరిగినది మా హయాంలోనే మేము తెచ్చినదే. ప్రజలంతా కూడా కొంచెం ఆలోచన చేయాలి దీని మీద. ఇంకా ఎన్ని రోజులని పత్తికొండ ప్రజల్ని ఇలాగే టీడీపీ వాళ్ళు ఆ, ఎప్పుడు చూసినా కూడా అబద్ధాలు చెప్పడం, ఇదిగో తెస్తాం అదిగో తెస్తాం అని చెప్పేసి వాళ్ళ హయాంలో డిప్యూటీ సీఎంలు అయ్యి అన్నీ అయ్యి వాళ్ళు ఎప్పుడు చూసినా టీడీపీ వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతున్నారు కానీ ఎవరు తీసుకురాలేదు. ఆ కళ నెరవేర్చినది అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారే, అప్పటి ఎమ్మెల్యే శ్రీదేవమ్మని అని చెప్పేసి ప్రజలందరికీ తెలుసు. ఇగో ఆధారాలన్నీ కూడా కన్స్ట్రక్షన్ కూడా జరిగింది, సుమారుగా చాలా ప్రాసెస్ అయింది. దాని తర్వాత ఇలాగ కూడా కన్స్ట్రక్షన్ ఇలాగనే కన్స్ట్రక్షన్ కావడం కూడా జరిగింది, అన్నీ అయిపోయినాయి. మరి ఏ ఉద్దేశంతో వాళ్ళు ఇప్పుడు మళ్ళా కూడా కొత్త జీవో తెచ్చి అదే అదే కొ- అవే పన్నెండు కోట్లతో అదే ఆమ్, అప్పుడు తెచ్చిన ప్రాసెస్తోనే తీసుకొని వచ్చి ఈరోజు భూమి పూజ చేయడము చాలా మరి వాళ్ళు ఏ ఏ ఏ ఏ ఏ విధంగా కనకదిన కాడ పెట్టారో ఎవరికి కూడా వాళ్ళ అంతర్యం ఏమిటో ఎవరికి కూడా అర్థం కావడం లేదు. ప్రజలందరికీ తెలుసు, అక్కడ పెడితే కన్స్ట్రక్షన్ అయ్యేదాన్ని ఆపేసి తీసుకొని వచ్చి ప్లేస్ మార్చి ఈరోజు భూమి పూజ చేయడం ఉద్దేశం ఏమంటే అందరికీ తెలుసు, అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అప్పటి జగన్మోహన్ రెడ్డికి మంచి క్రెడిట్, మంచి పేరు వస్తుందని చెప్పేసి, అప్పుడు ఎమ్మెల్యే శ్రీదేవమ్మకు మంచి పేరు వస్తుందని చెప్పేసి ఒకే ఒక ఆలోచనతోనే ఈరోజు వాళ్ళు ఒక దురాచ దురాలోచనతోనే ఈరోజు అక్కడ మరి అది జీవో నంబర్ ఒకటి మార్చి అదే డబ్బుతో అదే పన్నెండు కోట్లతో తీసుకొని వచ్చి ఈరోజు కనకదిన్న కార పెట్టడం ఆంతర్యం ఏమిటో ప్రజలంతా కూడా దీన్ని బాగా ఆలోచన చేయాలి. చేయాలని ఈరోజు మీడియా మిత్రుల ద్వారా, మీడియా సోదరుల ద్వారా ఈరోజు ప్రజలు తెలుసుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.